మాకు అదే బాధ.
బాధ కాదు, పైన పెట్టారు. చేసేప్పుడు కదా ఫోటో కావాల్సింది మనకి. అయ్యా ఆత్మకూరు విలేకరులు రండి, ఎందుకంటే ఆయన వేయడానికి నాన్న ధన్యవాదాలు అన్న.
ఒక్క బాకండి, ఉండండి.
ఇద్దరు తీసి షేర్ చేసుకోవచ్చు కదా.
అన్న 2 నిమిషాలు అన్న ఇదంతా మాది అయిపోతుంది కదా. 2 నిమిషాలు మేము ఏం మీ నిబంధనలు మేము అతిక్రమించాం. ఫస్ట్ పాయింట్, మీకు ఇబ్బంది రానికుండా చేస్తాం. ఓకే, 2 నిమిషాలు. ఆ మనిషి ఉన్నారు లేదు, ఈనాడు ఏంది ఎంతసేపటికి ఏం పైన
బ్రో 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 కొంచెం సైడ్ వస్తావా?
ఎండలు ఎక్కువ ఉన్నాయని ఇటు వచ్చాం. సొక్క కూడా ఇచ్చినట్టు మీకు.
ఇంటర్వ్యూ బయట తీసుకో.
బయట, ఇక్కడ కాదు ప్లీజ్.
సార్ సార్ సార్, ఎడనండి ఎడండి.
అండి, ఇప్పుడే ఓటేసి వస్తున్నాం.
కానాల సైడ్. లోకల్ తీ కొంచెం జరుగు.
ప్రజలందరికీ ఎంతో అమూల్యమైన హక్కు ఇది. మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. మన వచ్చే 5 సంవత్సరాలు ఏ విధంగా మన జీవితాలు కానీ ఎవరి చేతిలో పెట్టబోతున్నాం అనేది ఈరోజు ప్రజలు నిర్ణయిస్తున్నారు. తప్పకుండా మళ్ళీ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని భావిస్తున్నాం. అందుకు వచ్చే 5 సంవత్సరాలు కూడా అంతా బాగుంటుందని చెప్పేసి.
Okay sir.
Fourth ఈరోజు
డౌన్ డౌన్ చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేయండి.
మే 13
అంత పైకి పెట్టండి.
మంది ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇది వన్ సైడ్గా జరిగే ఎలక్షన్.
డౌన్ చేయండి అన్న, నా పైకి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పెట్టిన పథకాలైతేనేమి, ఆయన చేసిన సర్వీస్ అయితేనేమి, ఏదైనా సరే ఆయన కరోనా టైంలో చేసిన సర్వీస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ప్రజలు గుర్తించి ఆయనకి మంచి మెజారిటీ అంటే 175కు 175 సీట్లు వస్తాయి, ఖచ్చితంగా 175 వస్తాయని చెప్పి అందరం ఆశిస్తున్నాం.
Down Raj news down.